సూపర్. గాలి పోసుకోవడానికి ఎట్లాంటి పద్ధతి కూడా ఉంటుందా?
నిన్ను అడిగేవాళ్ళు లేక ఇలా తయారయ్యావు. రారా స్వప్న.
Chandu, hi, one minute, one minute. మా మెడికల్ కాలేజీలో ఫ్యాషన్ షో, అందుకు మంచి వెరైటీగా మ్యారిలిన్ మన్రో సీక్వెన్స్ దొరికింది. ఈ సీక్వెన్స్ 7 years ఇచ్చనే పిక్చర్లోది. ఎలా ఉంది ఐడియా?
Super idea. ఎరా
యా,
సాయంత్రంలోగా డెవలప్ చేయించేమా, నా బుజ్జి కదూ. రిహార్సల్ బాగుందో లేదో చూసి కరెక్షన్ చేయాలి.
ఇది ఓన్లీ రిహార్సలా?
అవును, బాగుందా?
ఓ పక్క నుంచి చూస్తుంటేనే నా టెన్షన్ ఎక్కువైపోతుంది.
ఏంట్రా?
ఏయ్ కృష్ణ, నా బుజ్జి కదూ. ఏయ్ మెల్లగా మెల్లగా. కుక్క అంటే విశ్వాసం ఒకటే కాదు, కాస్త డిగ్నిటీ కూడా ఉండాలి. ఇలా చైన్ పట్టుకుని సరసర లాగకూడదు. క్యూట్ గా ఈక్వల్ గా నడుస్తూ రావాలి. ఏయ్ కృష్ణ, కృష్ణ, కృష్ణ,
ఇంకా నయం, కుక్క చావలా.
రేయ్ బ్లడీ రాస్కల్, ఫూల్! నువ్వు మనిషివేనా? నోరు లేని ప్రాణిని గుద్ద ఆపకుండా వెళ్ళిపోతావా? పోయే దారిలో నీ బ్రేకులు ఫెయిల్ అవుతాయిరా. ఏ చెట్టుకో పుట్టుకో గుద్దుకుంటే ఆపుతావు. రే కృష్ణ, ఏమైందిరా నీకు? అయ్యో బాగా నొప్పిగా ఉందా?
పాపం నోర్లేని జీవం ఎలా వాచిందో చూడు.
ఎక్కడ ఎక్కడ?
ఏయ్, కుక్కను చూడమంటే ఎక్కడ చూస్తున్నావు?
It's okay, it's okay.
ఏమా, ఈ వీధి కుక్క దెబ్బ తగిలినందుక ట్రాఫిక్ జామ్ చేసి ఎంత గొడవ చేస్తున్నావు?
ఏయ్, కుక్క అంటే అంత చులకనైపోయిందా నీకు? నేనెవరో తెలుసా? Blue cross member. Case book చేయండి. Hit and run IPC 366 section. Accident spot mark చేయండి. చాక్ పీస్, చాక్ పీస్ అది.
Madam, peak hour madam, CM passing కూడా ఉంది. ఈ సమయంలో వచ్చిన ప్రాణం తీస్తున్నారు. బండి నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి. స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, కేసు పెట్టండి. కావాలంటే నీ కోర్టుకు వస్తాను. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అమ్మా.
నెంబర్ ఏమిటి?
TN 09Z 7511.
ఈ తల్లి గింతలోడికైనా కాల్ చేస్తున్నావు, లేస్తావా లేదా? చల్ ఉఠ్. నీ పని గిట్టా కాదులే, కొట్టిస్తా. అదే ఉఠ్, జల్ది ఉఠ్, ఉఠ్.
ఏయ్, నీకు బుద్ధుందా? నోర్లేని జీవాన్ని పట్టుకుని చిత్రం చేస్తున్నావు. ఇంత లోడ్ అది లాగుతుందా? నిన్ను అలాగే కలిస్తే నీకెలా ఉంటుంది చెప్పు? నువ్వు మనిషివి కాదా?
ఏ నువ్వేంది ఇట్లా లొల్లి పెడుతుండవు? పొట్టాబల్గా దీన్ని కుంభకర్ణుడు లెక్క పడుకున్నది గొడ్డు. నాలుగు బిక్తే లొల్లి పెట్టాలి అసలు.
అందుకని నిప్పుతో తగలబెడతావా?
దేక్, గొడ్డు నా గొడ్డు, అగ్గి పుల్ల నాదే. తేరా క్యా హోగా?
అడగటానికి నాకు హక్కు ఉంది. నేను బ్లూ క్రాస్ మెంబర్ని.
గదేం బుల్గో బూచో, ఇక్కడి నుంచి పోతావా లేదా? అవే చల్.
This is the limit. నీకు తగిన శాస్తి చేసేదాకా విడిచిపెట్టను.
బండికి కట్టి ఉంచిన ఎద్దును అతి దారుణంగా హింసించిన నేరానికి కూకట్పల్లి మల్లేశం అనే వ్యక్తికి SPCA section ప్రకారం 2000 రూపాయల అపరాధ సుంకమును, గాయపడిన ఎద్దుకి చికిత్స చేయవలసిందిగాను, అది చెయ్యని పక్షంలో ఒక వారం కఠిన కారాగార శిక్షను విధిస్తున్నాను.
ఏయ్, ఒక్కటి కూడా వదలకుండా లారీ ఎక్కించండి. దిగండి దిగండి. ఇంత మంచిగున్నావే నువ్వు. ఏ బుల్గు, గిది ఇచ్చే, ఇది మంచిగున్నది నాకు దానిలే. చల్, కోర్టు బోను ఎక్కిస్తావు, కోర్టు బోను. నా సంగతి నీకు తెలియదు. చల్ చల్.
వాడా అచ్చూసిన ఆంబోతు. వాడి దగ్గర నుంచి చందు వీటన్నిటినీ తీసుకురావడం ఎంతో గొప్ప విషయం. నీ మొహం అంత దిగాలుగా ఉండటం వల్ల వాటిని చూడు, అవి దిగాలుగా ఉన్నాయి.
ఐసు, నీకోసం నేను ఒకటి తీసుకొచ్చాను, వచ్చి
నాకు టెంపో వద్దు, ఏం వద్దు.
నువ్వు రా, వచ్చి చూడు, రా.
Come on madam. ఆ రాజస్థాన్ టాకిన్ కింద దింపు.
My God, how sweet, how cute.
అంతా ఇంత అందంగా ఉందా? దవడలు మాత్రం జవజవలాడుతూ చేత్తో చపాతీ పిండి పీసినట్టుగా ఉన్నాయి. ముక్కులు మాత్రం సొరంగల్లా ఉన్నాయి. మొత్తానికి అందంగానే ఉంది.
Sweetie, no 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 no.
అయ్యో, దీని అదృష్టాన్ని ఏమనుకోవాలి. మూతి నాకు నీకమ్మా మెరుగు కాగితంతో గీకినట్టు అయిపోతుంది.
I love it. ఏం పేరు పెడదాం?
ఆ జడ్జిన ఎక్కడే?
షిట్,
అది అందంగానే ఉంది.
సీలు అని పెడదామా?
వెరీ గుడ్ నేమ్, లక్షణంగా ఉంది, అందమైన పేరు.
Thanks.
చాలదు.
నెక్స్ట్.
నేనండి.
ఏం కావాలి?
Heavy duty truck and trailer licence కావాలి.
పార్టీ ఎవరు?
నేనేనండి.
అన్ని పేపర్లు ఉన్నాయా?
రేషన్ కార్డు, ఎల్ఎంవి అన్ని పేపర్స్ ఉన్నాయండి.
ఎదిటివ్ రిజెక్టెడ్. నెక్స్ట్.
అన్ని పేపర్లు కరెక్ట్గా ఉండి ఎందుకు సార్ రిజెక్ట్ చేశారు? I want no reason. Why you rejected it? Why?
రే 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 ఒక్క ఏంట్రా నీ మరుగుడు? అంత పెద్ద ఆఫీసర్ని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మరుగుతావా? My good morning officer, what is the problem?
ముఖ్యమైన పేపర్ లోపల పెట్టుకుంటా లైసెన్స్ లైసెన్స్ అంటే
టెన్షన్ అవ్వకండి officer, I will take care.
You
పోరా, చెప్పేది వినో. రేయ్ చెప్పేది వినో.
I want reason.
తడిసిన టవల్ లాంటి నీ ముఖాన్ని పిండేస్తాను రే పో.
ఇక్కడికి రావాలనుకుంటే inter state tourist permit, earth mover, oil tanker, నీళ్ల బండి, లారీ డ్రైవర్ గేవర్నో చూసి తీసుకురాకుండా పోయి పోయి ఎల్ఎల్ఆర్కి. పేరేంటమ్మా?
ఎల్ఎల్ఆర్. ఆహా, రేష్మా.
సరే Reshma, ration card, MC, inter certificate ఇవన్నీ జెరాక్స్ తీసి ఓ 7 ఫోటోలతో ఈ ఫామ్ ఫిలప్ చేసి తీసుకురావాలి. చెప్పవయ్యా, మధ్యలో దొరికితే తన్నులు తింటావు.
నమస్కారం అన్నా.
ఏంటి పారసారదే
అరే నా పేరు నీకెలా తెలుసు?
స్టిక్కర్ల మొహాన్ని అతికించావుగా, ఏం కావాలి?
డ్రైవింగ్ లైసెన్స్ కావాలి.
365.
35 అని అన్నారే,
35లో అవుతుంది, 365లో అవుతుందయ్యా.
ఏంటి డిఫరెన్స్?
డిఫరెన్సా? ఆ మేడ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళి ఆ ఆఫీసులో మైల్ దూరం క్యూలో తోక చివర నుంచుంటే 10 నుంచి 10:30 వరకు ఫారాలు తీసుకుని మూసేస్తాడు. 3 రోజులు చుట్టూ తిరగాలి. ఎక్కడ పనిచేయడం?
ఎల్ఎన్టీలో.
లాస్ ఆఫ్ పేలో వచ్చావా?
మరి ఎలా వస్తాం అనుకుంటున్నావయ్యా?
3 రోజులు జీతం, టాక్సీ ఛార్జీ, ఆటో ఛార్జీ ఇవన్నీ లెక్కేసి చూసుకో, 900 అవుతుంది. 900 బెటరా, 365 బెటరా?
తప్పని తప్పనే నువ్వు రారా.
ఓ ఏంటే మరి ఎంత అన్యాయం?
నువ్వు నోరుమై. చందు, ఇలాంటి చక్కరపల్లి దద్దోజనం గారితో మాట్లాడి నువ్వు టైం వేస్ట్ చేసుకోబాక.
కరెక్ట్.
నువ్వు బావా.
ఓయ్ ఊరుకోవయ్యా. ఇదే విధంగా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ ముందు కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. I will inform police.
ఇదిగో ఇది చూసావా?
ఏంటిది?
అసిస్టెంట్ కమిషనర్ది, ఆయనకు నేనే సప్లై. వెళ్ళి చెప్పుకోవా.
I will write to the Hindu.
ఏయ్, నువ్వు హిందీలో రాసుకుంటావు, సందులో రాసుకుంటావు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవయ్యా. Chandu, I will see this man does not get licence.
ఓయ్ నువ్వు నన్నేం చేయగలవయ్యా?
ఏయ్ పార్సాదే, చీపురు బోల్తో నీ నామే చెప్తున్నాయా.
నా పేరు నీకెలా తెలుసు?
ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళలేదో గెజిట్లోంచి నీ పేరు తీయించేస్తా.
These fellows are talking too much అయితే.
ఏంట్రా మాట్లాడుతున్నావు?
ఓయ్ నాలో నేనేదో మాట్లాడుకుంటున్నానయ్యా.
అది ఇక్కడ మాట్లాడదు, ఎర్రగడ్డకెళ్ళి మాట్లాడు.
నా ఇల్లు అక్కడ ఉందని నీకెలా తెలుసు?
ఓ నీ ఇల్లు ఎక్కడ? అయితే తొందరగా ఇంటికెళ్ళు.
పోవా పో.
వెళ్ళవయ్యా. ఒరే 30 తల దొంగరా. Chandu, look at me.
అసలు ఎండ కళ్ళ గ్లేర్ కొడుతుంది. తీరా పార్టీ ఎవరు?
సారీ తలెత్తరా. వీడికి హెవీ వెహికల్ లైసెన్స్ కావాలంట.
ఓవర్గా డ్రైవ్ చేసినట్టున్నారు, 100 గ్రాములు ఉండేట్టున్నాడు. ఎంసీలో ప్రాబ్లం వస్తుందిరా.
MC అంటే ఏంటండి?
అదా మెడికల్ సర్టిఫికేట్. రే, ఇలాంటి అల్పాయుష్కులు తీసుకొస్తున్నావు, పేరు చెడిపోతుందిరా.
చందు
సరే 1200 ఇవ్వయ్యా.
1200.
మరే నీకు లైసెన్స్ ఇప్పించి ఎంతమందిని పైకి పంపించాలో ఇయ్యవయ్యా. సుబ్బారా, ఇవన్నీ ఆఫీసర్ గారికి సంతకాలు పెట్టించుకురా.
వీటిలో మామూలు ఎట్టావా?
మామూలు పెట్టకుండా ఇస్తానంటరా. ఇయ్యవయ్యా. ఆహా, తమరు బండి అసలు నడుపుతారా ఊపుతారా అని తెగ ఊగుతోంది.
ఆనందం అండి.
ఇదిగో నీకు నర్వస్ వీక్నెస్ ఎక్కువగానే ఉంటుంది.
అలాగా,
డైలీ ఒక న్యూరోబియన్ ఇంజక్షన్ చేయించుకో. ఆ చెయ్యటి ఇంజక్షన్ చేతికి చేయించుకోబాక, పగల ఒకటి నోట పోసుకో. ఇంకో మాట, జుట్టు కత్తిరించుకో, కత్తిరించి జేబులో పెట్టుకోయా.
రేటు తగ్గుద్దండి. వస్తానండి.
మధ్యాహ్నం రా, ఇస్తాను. మధ్యాహ్నం దాకా ఉంటాడా?
Good morning sir. Good morning sir. ఇటు మీద సంతకాలు పెట్టండి. Good morning officer. ముఖ్యమైన పేపర్లు అన్నిట్లో ఉన్నాయి. పంది ఈశ్వరరావు మీ అందమైన పేరు, సంతకం పెట్టండి సార్.
రీ రీ
ఏంటి ఆఫీసర్ గారు గొరక పెడుతున్నారు?
రీ వదిలేసామయ్యా.
రియా నేను వదలలేదే. ఏమా నువ్వు కానీ వదిలేవా? ఆవిడే వదలలేదంట ఆఫీసర్.
నా పేరు పందీశ్వరరావు కాదయ్యా, పందిరీశ్వరరావు.
సరే గీకోండి ఆఫీసర్. అదే ఓకే అండి ఆఫీసర్. సంతకం పెట్టండి. ఏంటి ఆఫీసర్ ముఖం మీద గోలు కొట్టారు?
అందులో ముఖ్యమైన పేపర్లు ఇవ్వయ్యా.
10 సంతకాలకి ఒక్క సంతకం ఫ్రీగా పెట్టకూడదా?
నేను డ్యూటీలో చాలా స్ట్రిక్ట్, తెలీదా?
ఐసి. ఇప్పుడు చూడరా నీ నోట్టుని గోలు కొడుతున్నాను. టీ తాగండి ఆఫీసర్. ఎస్కేప్ అయ్యారా.